ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే వంతెన మనకి చైనాలో కనబడుతుంది. కానీ ఇప్పుడు ఆ రికార్డుని బ్రేక్ చేసింది భారత్. ఏంటా వార్త అంటే, ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే వంతెన నిర్మాణం దాదాపుగా పూర్తయింది. ఇది ఎక్కడో కాదు, మన జమ్మూ కాశ్మీర్లోని చీనాబ్ నది మీద జరిగిన నిర్మాణం. అతి త్వరలో సేవలు అందుబాటులోకి రానున్నాయి. ఈ మేరకు రైల్వే అధికారులు ప్రకటన కూడా చేశారు. ఈ వంతెన ద్వారా రాంబన్ నుంచి రియాజీకి రైలు సర్వీసులు త్వరలో అందుబాటులోకి రానున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా వంతెనపై మొదటి ట్రయల్ రన్ నిర్వహించడం జరిగింది. చీనాబ్ నదీ గర్భం నుంచి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో దీన్ని నిర్మించారు. దీని పొడవు పదమూడు వందల పదిహేను మీటర్లు. అయితే ఇప్పటి వరకు చైనాలోని బెయిపాన్ నదిపై రెండు వందల డెబ్బై ఐదు మీటర్లు ఎత్తులో ఉన్నటువంటి షుబాయ్ రైల్వే వంతెన పేరుతో ఉన్న ప్రపంచ రికార్డును ఈ బ్రిడ్జ్, మన బ్రిడ్జ్ బదలుగొట్టినట్టుగా తెలుస్తోంది. ప్యారిస్లోని ప్రఖ్యాత ఐఫిల్ టవర్తో పోల్చినా కూడా ముప్పై మీటర్లు ఎక్కువ ఎత్తులోనే ఉంది ఈ బ్రిడ్జ్. అంతేకాదు, ఇక్కడ రైల్వే సేవలు అందుబాటులోకి వస్తే కశ్మీర్ అందాలు వీక్షించవచ్చు. ఎత్తైన ఈ వంతెన ప్రపంచంలోనే ఎనిమిదో వింతగా కూడా నిలవనుందని తాజాగా రియాజీ డిప్యూటీ కమిషనర్ విశేష్ మహాజన్ అభివర్ణించడం జరిగింది. ఈ బ్రిడ్జి ఇంజనీర్ల ప్రతిభకు అద్దం పడుతోందన్నారు. ఇది గర్వించదగ్గ క్షణమని, ఈ కట్టడం ప్రజలకు ఎంతో మేలు చేస్తుందని వెల్లడించారు.